రైట్, ఇక శ్రీలంకని అతలాకుతలం చేసిన దిత్వా తుఫాన్ ఇప్పుడు ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల వైపు అయితే ప్రభావం చూపించబోతుంది. అయితే మనం పూర్తి డీటెయిల్స్లోకి వెళ్తే మాత్రం ఏదైతే దిత్వా తుఫాన్కి సంబంధించి ఇటు ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి చాలా వరకు ప్రభావం చూపుతుందనే చెప్పొచ్చు. రానున్న 48 గంటల్లోపు ఎలాంటి తుఫాన్ ఉండబోతుందో చాలా వరకు వాతావరణ అధికారులు అయితే చాలా వరకు మనకు చెప్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుందనే చెప్పొచ్చు. దాదాపు రానున్న 48 గంటల్లో వర్షపాతం దాదాపుగా 20 కిలోమీటర్ల వేగంతో గాలి వీధులు దాదాపుగా ఉండే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇటు 20 సెంటీమీటర్ల వర్షపాతం కూడా నమోదయ్యే పరిస్థితి కూడా కనిపిస్తుందని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలుపుతున్నారు. ఇకపోతే అటు 60 నుంచి 70% వరకు ఈదురుగాలులతో కూడిన చాలా ఎక్కువ గాలి మరియు ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం నమోదవుతుందని చెప్పేసి అయితే వాతావరణ శాఖ అధికారులు తెలుపుతున్నారు. అయితే ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే మాత్రం ముఖ్యంగా అందులో చూసుకున్నట్లయితే ఏదైతే దక్షిణ కోస్తా జిల్లాలు ఇంకా రాయలసీమ ఏవైతే ఈ జిల్లాలు ఉన్నాయో చాలా వరకు వీటిపై ప్రభావం చూపిస్తుంది. ఎక్కువ ఈదురుగాలులతో వీచిన వర్షాలు కురిసే అవకాశం కల్పిస్తుందని చెప్పేసి అయితే వాతావరణ శాఖ అధికారులు ఆల్రెడీ హెచ్చరికలు జారీ చేశారు. మరి దీనికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు కావచ్చు, లేకపోతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కావచ్చు, ప్రత్యేక శ్రద్ధలు వహించి ఆదేశాలు జారీ చేశారు. ఆల్రెడీ స్కూల్ పిల్లలకు ఇటు పాఠశాలలకు కావచ్చు, కళాశాలలకు కావచ్చు సెలవులు అయితే మంజూరు చేయడం అయితే జరిగింది. దాదాపుగా ఈ తుఫాన్ ప్రభావం అనేది 4 రోజుల పాటు ఉంటుంది. ఆ తర్వాత అనంతరం పెరిగిన అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఎక్కువగా ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే మాత్రం చలికాలంలో ఉండే ఆ చలి ఉండడం కంటే ఎక్కువగా వర్షాలు అనేది ఇటు మోంతా తుఫాన్ కావచ్చు, లేకపోతే అనేక రకాల సైక్లోన్లు ఎక్కువగా రావడంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అతలం కుతలం అవుతుందనే చెప్పొచ్చు. ఇక ముఖ్యంగా ఇటు ఏదైతే శ్రీలంక తర్వాత ఇటు ఆంధ్రప్రదేశ్ మరియు తమిళనాడు, పొడంచేరి ఈ మూడు ఏరియాల్లో ఎక్కువ వర్షపాతం నమోదయ్యి ఈ తుఫాన్ బీభత్సం అనేది ఎక్కువగా సృష్టించిందని చెప్పుకోవచ్చు. చాలా వరకు అక్కడ ఉన్న మంత్రులు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు ఆదేశాలు జారీ చేస్తున్నారు. మరియు లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎప్పటికప్పుడు అధికారులు కూడా తరలిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుందని చెప్పొచ్చు. ఇక కోనసీమ జిల్లాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కూడా అధికారులు ఎప్పటికప్పుడు తరలిస్తున్న నేపథ్యంలో కూడా చాలా వరకు కొంతమందికి ప్రమాదం ఏర్పడిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇక రానున్న 48 గంటల్లో ఎలాంటి ప్రభావం చూపుతుంది, అసలు వాతావరణం ఎలా ఉండబోతుంది అంటే ఊహకు అందలేని అంచలాగా మారిందనే చెప్పొచ్చు. ఎందుకంటే వాతావరణం ఎప్పటికప్పుడు మారుతుందో ఎవరి చేతుల్లో ఉండేది కాదు. ఇటు దీనికి సంబంధించి కూడా వాతావరణ శాఖ అధికారులు చాలా వరకు ఆరోపణలు వినిపిస్తున్న నేపథ్యంలో కూడా చాలా వరకు ఇటు అధికారులు కావచ్చు, లేకపోతే ఇంకెవరైనా డిపార్ట్మెంట్కి సంబంధించి అటు ఎస్డిఆర్ఎఫ్, ఎన్డిఆర్ఎఫ్ ఈ బృందాలు కూడా వాళ్ళ టీంతో సహా వాళ్ళందరూ అక్కడికే ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక విశాఖలో అయితే చాలా వరకు సముద్ర తీరం ఎక్కువగా ఉన్న నేపథ్యంలో చాలా వరకు లోటత్తు ప్రాంతాలు ఉంటాయి. సో తుఫాను ప్రభావం ఎక్కువ చూపించే ఏరియాల్ని బట్టి వాళ్ళందరూ అక్కడ ఉన్న సర్చింగ్ కూడా చేయాల్సిన పరిస్థితి కూడా అక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ మీద ఎక్కువ వర్షపాతం అనేది ప్రభావం చూపడంతో అక్కడ ఉన్న ప్రజలు కూడా చాలా ఉక్కిరి బిక్కిరి అవుతున్న పరిస్థితి కూడా అక్కడ కనిపిస్తుందని చెప్పొచ్చు. మరి ఇటు తెలంగాణ చూసుకున్నట్టయితే మాత్రం చాలా వరకు చలి తీవ్రత అనేది ఎక్కువగా నమోదవుతుంది. అప్పుడప్పుడు కూడా ఈదురు గాలులతో కూడిన పొగమంచు అనేది ఎక్కువగా పడడంతో ముఖ్యంగా హైదరాబాద్ సిటీలో చూసుకున్నట్లయితే మాత్రం చాలా వరకు చలి తీవ్రత అనేది ఉష్ణోగ్రతలు కావచ్చు, లేకపోతే కనిష్ట ఉష్ణోగ్రతలు కూడా చాలా వరకు ఉంటున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే పట్టపగలు కూడా ఎండ ఉన్న నేపథ్యంలో కూడా చలి అనేది ఎక్కువగా పెట్టడంతో ఇటు 4 గంటలు సాయంత్రం 4 గంటలు అవ్వడంతో పొద్దు అనేది పోవడంతో చలికి ఎక్కువ ప్రభావం చూపుతుందనే చెప్పొచ్చు. ఇటు రాకపోకలకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఎవరైతే ట్రావెల్ చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా చలి తీవ్రత ఎక్కువగా ఉండడంతో ఈ వింటర్ కాబట్టి వాళ్ళందరూ వారి వారి దుస్తులను కూడా వేసుకోవడం అయితే జరుగుతుంది. ఇక ఈ తుఫాను ప్రభావం అనేది 4 రోజుల పాటు ఏపీ రాష్ట్రానికి సంబంధించి ఆ తర్వాత పొడంచేరి తమిళనాడు వైపు వెళ్తుందని చెప్పేసి అయితే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. మరి అక్కడ ఉన్న స్కూల్ పిల్లలకు కావచ్చు వాళ్ళందరికీ కూడా ఎప్పటికప్పుడు ఆదేశాలు జారీ చేసి ఎవరైతే అత్యవసరం అయితే తప్ప బయటికి రాకూడదు అని చెప్పేసి అయితే అటు పలు డిపార్ట్మెంట్ వాళ్ళు హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. Video Aravind Shwetangadhar, Hit TV, Begumpet.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.